హలో Guys, స్క్రోల్ మానేసి ఒక్క నిమిషం వినండి. ఈ Life message మీకోసమే. ఒక్కసారి ఫీల్ అయ్యామంటే Status వేసేదాకా chain పడదు కదా boss. Trust issues, mood off, don't text అంటూ WhatsApp, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్నీ Red Alert. మనకి hurt అయ్యిందని Galleryలో sad selfies, filters వేసి మరీ Captionలేమో I'm fine అని పెట్టేస్తూ ఉంటారు. కానీ అసలైన డేంజర్ ఏంటో తెలుసా? ఫీల్ అయిన ఆ ఒక్క సెకండ్లో ఒక ఇంపల్సివ్ డెసిషన్ తీసేసుకుంటూ ఉంటారు. అంతే బాస్, లైఫ్ స్లో మోషన్లకి అలా ఒక ice cream, sad song, why me అనే మోడ్ ఆన్ అయిపోతూ ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఫీల్ అవ్వడం ఓకే, Status వేయడం కూడా ఓకే, కానీ డెసిషన్స్ మూడ్తో కాకుండా మైండ్తో తీసుకోండి. Because feelings fade అవుతాయి, Status expire అయిపోతుంది, కానీ consequences stay full time without warning. So నేను చెప్పేది ఏంటంటే, ఏ డెసిషన్ తీసుకున్నా ఆలోచించి తీసుకోండి. ఇలాంటి థాట్ ప్రొవోకింగ్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.